Welcome to MASS T V. ఉపాధ్యాయ హక్కుల సాధన, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణే యూటీఎఫ్ ధ్యేయమని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము, జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవి చక్రవర్తి, యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ పేర్కొన్నారు. ఉపాధ్యాయ హక్కుల సాధన, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. శనివారం ఉదయం కాకినాడ జిల్లా యూటీఎఫ్ కార్యాలయమున వి సూర్యనారాయణరాజు టీచర్స్ హోంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు కేవీవి నగేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా ఆయన యూటీఎఫ్ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము, జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవి చక్రవర్తి, యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన యూటీఎఫ్ ఆవిర్భావం జరిగిందన్నారు. క్యాడర్, మేనేజ్మెంట్, ప్రాంతీయ విభేదాలను అధిగమించి ఉపాధ్యాయులందరినీ ఐక్యపరచాలనే లక్ష్యంతో అధ్యయనం, అధ్యాపనం, సామాజిక శృతి లక్ష్యాలుగా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రస్థానం సాగిందన్నారు. హక్కులు, బాధ్యులు రెండు నేత్రాలు పనిచేస్తూ చెండుపాటి లక్ష్మయ్య, అప్పారి వెంకటస్వామి, దాచూరి రామిరెడ్డి, వత్సవాయి సూర్యనారాయణ రాజు, మైనేని వెంకటరత్నం, కచ్చా George Victor, P Pullaiah, K Brahmajirao వంటి ఎందరో అమరవీరులు యూటీఎఫ్ విస్తరణకు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ సంఘాల్లో అగ్రగామి సంఘంగా యూటీఎఫ్ నిలిచిందన్నారు. Regrouping scales, automatic advancement schemes, apprentice services, notional ఇంక్రిమెంట్లు, apprentice విధానం రద్దు, బదిలీలో కౌన్సిలింగ్ పద్ధతి వంటి విషయాల సాధనలో యూటీఎఫ్ కీలక పాత్ర పోషించిందన్నారు. ఈ నేపథ్యంలో స్వర్ణోత్సవ మహాసభలు కాకినాడలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉపాధ్యాయులంతా యూటీఎఫ్ ను మరింతగా బలోపేతం చేసుకుని ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ ఉద్యమంలో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కోశాధికారి పీవీఎన్ గణేశ్వరరావు, సంక్షేమ పథకం ప్రధాన కార్యదర్శి ఎన్ గోవిందరాజులు, జిల్లా కార్యదర్శి వజ్రపు మహేష్, సంక్షేమ పథకం డైరెక్టర్ ఏ సీతారామరాజుతో పాటు వరహాల బాబు, రవి శ్రీనివాస్, కేఎంకే మూర్తి, నఫీసా, తౌఫిక్, శ్రీదేవి, సుభద్ర, జహమధురి, కరుణాకర్, వెంకటేశ్వరరావు, జిఎస్ వర్మ, సుబ్రహ్మణ్యం, జోగా అప్పారావు, ఎస్ఎస్ఆర్ ప్రసాద్, వి చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదవ తేదీన ప్రారంభించినటువంటి యూటీఎఫ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంఘాన్ని ఈ రోజుతో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఒకటో సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా యూటీఎఫ్ కార్యకర్తలుగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి అట్లాగే మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మరి ఈ యాభై సంవత్సరాల ఈ స్వర్ణోత్సవాలని మన కాకినాడలో జరపాలనేటువంటిది నిర్ణయించడం జరిగింది. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మన కాకినాడలో జరుగుతాయి. సుమారు ఇరవై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇందులో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. మరి ఈ స్వర్ణోత్సవాలని మరి నభూతో నా భవిష్యత్ అనే విధంగా మరి అంగరంగ వైభవంగా మన స్వర్ణోత్సవాలు నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే గతంలో కూడా రజతోత్సవాలు ఇదే కాకినాడలో మరి పచ్చటి ఆకు వెచ్చటి భోజనం అనే నినాదంతో వచ్చిన అందరికీ అతిథులందరికీ కూడా మరి కూర్చోబెట్టి అరిటాకుల్లో భోజనాలు పెట్టడం జరిగింది. అట్లాగే మరి సదస్సులు నిరంతరాయంగా సదస్సులు నిర్వహించడం జరిగింది. రాబోయేటువంటి పాతిక సంవత్సరాలకి ప్రణాళికలు ఆ రోజున రచించడం జరిగింది. మరి ఈ రోజున స్వర్ణోత్సవాల సందర్భంగా మరి రాబోయేటువంటి మరొక యాభై సంవత్సరాల పాటు సంఘాన్ని దిగ్విజయంగా నడిపించేదానికి, మరి విద్యారంగంలో మార్పుల కోసం, అట్లాగే మరి సమాజంలో మార్పుల కోసం మరి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి, మన కర్తవ్యాలు ఏంటి అనేటువంటిది మరి ఒక సమాలోచన చేసుకుని మరి భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతుంది. అంచేత ఈ స్వర్ణోత్సవాలని ప్రతి ఒక్క సభ్యులు కూడా విజయవంతం చేయాలనేటువంటిది కోరుకుంటూ, నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి.
నా పేరు టి అన్నారాము, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఈ రాష్ట్రంలో నేటితో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయులందరికీ కూడా స్వర్ణోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదో తారీఖున ఉపాధ్యాయుల సంక్షేమం కోసం మరి ఏర్పడడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క మరి కులమతాలు భేదాలు లేకుండా, భాషా భేదాలు లేకుండా, మరి ఏ రకమైనటువంటి వేష వేషాలు లేకుండా కేడర్లుగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని ఐక్యంగా నడిపించాలనే ఉద్దేశంతో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రభుత్వ గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఏడులో మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా శాశ్వత సభ్యత్వం పొంది ఇవాళ విడిపోయినటువంటి రాష్ట్రంలో కూడా లక్ష సభ్యత్వంతో అగ్రేసర సంఘంగా ఈ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆవిర్భవించడం, దాని ఉపాధ్యాయులు అందిస్తున్నటువంటి మరి కృషి ఎంతో ఉందని చెప్పేసి మరి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఉపాధ్యాయుల మరి అభ్యున్నతి కోసం పరి చేసినటువంటి సంఘం అనేక కార్యక్రమాలు చేసింది. ముఖ్యంగా ఆ ఉపాధ్యాయులందరికీ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో రీగ్రూపింగ్ స్కూల్స్ సాధించడం, తర్వాత ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ సాధించడం, ముఖ్యంగా కౌన్సిలింగ్ బదిలీల విధానంలో జరుగుతున్న అవకతవకలు వ్యతిరేక ఎదుర్కొనే విధంగా ఉపాధ్యాయులకి కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మాత్రమే. అలాగే ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ప్రవేశపెట్టినటువంటి అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించినటువంటి, సుదీర్ఘ పోరాటం తర్వాత రద్దు చేయించినటువంటి ఘనత కూడా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషనే సాధించింది అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషను మరి ఇవాళ యాభై సంవత్సరాలు పండగ జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. రాష్ట్రంలో ప్రతి మరి ఉపాధ్యాయుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి మరి ఇంత ఇంత ఉపాధ్యాయుల సంక్షేమాన్ని కృషి చేసినటువంటి సంఘానికి మరి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మరి ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం నిలబడిందని చెప్పి తెలియజేస్తూ.